మా రూఫ్ గార్డెన్లో ఇక్కడ ఒక మునగ చెట్టు ఉంది చూడండి, ఎంత ఎంత పొడవు పెరిగింది చూడండి. దోస దోస చెట్టు అండి, చిక్కుడు, బీర, అంజీరా చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి అంజీరా. నేచర్ గార్డెనర్స్ ఫ్రెండ్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. మా రూఫ్ గార్డెన్లో మునక్కాయలండి ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇంకా ఇప్పుడు వస్తున్నాయండి చిన్నగా పిందెలు. నిమ్మ నిమ్మ చెట్టు అండి, కరివేపాకు మొక్క ఎంత పొడవైంది చూడండి. చిన్న కుండీలో మొక్క అండి అది. ఇదిగోండి ఇప్పుడే చిక్కుడు, బీర మొక్కలు వేసానండి. ఎంత బాగా వచ్చాయి చూడండి, ఏపుగా బాగా పెరిగి కదా. మా రూఫ్ గార్డెన్లో వంకాయల నుంచి విత్తనాలు తయారు తీసామండి, ఎండబెట్టి ఆ గింజలు వేసామండి. కుండీ నిండా చూడండి. ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. ఈరోజు టెర్రస్ గార్డెన్ ఎందుకు పెంచాలి, ఎలా పెంచాలి, పెంచడం వల్ల లాభాలు ఏంటి అనే విషయం గురించి వీడియో పెడుతున్నానండి. మా రూఫ్ గార్డెన్లో అంజీరా చూడండి ఎంత వచ్చి చూడండి. ఆ కాకు కాయలే కదండి, కింద నుంచి పైకి అన్ని కాయలు. ఇది రూఫ్ గార్డెన్ చిన్న మొక్క చూడండి, చిన్న కుండీలో ఎంత బాగా వచ్చింది చూడండి. నేటి ఆధునిక జీవన విధానంలో ఉరుకులు పరుగుల జీవితంలో మానసిక ఒత్తిడి గురవుతున్నాం కదా అందరం, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది కదా. శారీరక శ్రమ కంటే మానసిక ఒత్తిడి బాగా విపరీతంగా ఉంది కదా. ఈ ఒత్తిడిని తగ్గించి మనకు ఆరోగ్యాన్ని కలిగించే ఏకైక మార్గం దివ్యౌషధం మొక్కల పెంపకం అండి. ఇలాగ మన రూఫ్ గార్డెన్లో మనమే మనకు నచ్చిన మొక్కలు పెంచుకుంటూ ఆరోగ్యంగా ఉండాలంటే చూడండి ఎంత మంచి కాయలు చూడండి. మనకు మాకే తెలియదు అసలు ఈ అంజీరా ఎలా ఉంటుందని. అలోవెరా, బెల్లగన్నేరు, తులసి, ఇవి ఆయుర్వేద మొక్కలండి.
చూడండి, మన రూఫ్ గార్డెన్లో నిద్రలేసి మనం రెండు ఆకులు ఇలాగా ఆయుర్వేద ఆకులు తింటుంటే రణపాలకండి అది కిడ్నీ సమస్యలు మన దరిజారు వచ్చినా కూడా తొందరగా తగ్గిపోతాయి. ఆయుర్వేద ఆకులు అండి ఇవన్నీ కూడా, రణపాల, తిప్పతీగ. మా రూఫ్ గార్డెన్ ఎంత బాగుంది చూడండి. వర్షం పడుతుంది, మొక్కల నిండా నీళ్ళు ఉన్నాయి, కుండీల నిండా నీళ్ళు చూడండి. ఆకుకూరలు చూడండి, తోటకూర. ఇలా మన రూఫ్ గార్డెన్ మనం సొంతంగా పండించుకొని తింటే ఆనందం వేరు కదండి. ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసం, ఆనందం, ఆరోగ్యంగా ఉంటాం కదా. శామదుంపలు ఎంత బాగున్నాయి చూడండి.